Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న నేను ఏమేమి చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈరోజు అయితే ఎగ్ curry అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అసలు ఎగ్ curry తినని వాళ్ళు కూడా నేను చక్కగా తినేయచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు కూడా తినేంత కమ్మగా ఉంటుందన్నమాట. ఈ curry అయితే మాత్రం చేసుకోవడం సులువు, తినేదానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అయితే షేర్ చేయండి. ఇంకా ఈరోజు మార్నింగేనండి, మార్నింగ్ అనమాట. మా ఆయనకైతే పెరుగన్నం పెట్టి పంపించేశాను. ఇది నిన్నటి వ్లాగే. నేను ఏం చేశాను ఏంటనేది ఈరోజు అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. నిన్న మార్నింగ్ లేవగానే టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. టీ తాగిన వెంటనే ఇంకా మా ఆయనకైతే స్నానం చేసుకుని వచ్చేసారు. పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఆయనకి ఈ మధ్య రోజు పెరుగన్నమేనండి, ప్రతిరోజు అనమాట. డాక్టర్ అయితే పెరుగన్నమే తినమని చెప్పారంట. ఈ మధ్య కళ్ళు తిరుగుతూ ఉన్నాయన్నమాట ఎండకైతే, అందుకనేసి తనకి రోజు పెరుగన్నమే పెడుతూ ఉన్నాను. ఇంకా మాకైతే నాకు మా పిల్లలకైతే ఇంకా టిఫిన్ ఏదో ఒకటి అనమాట. రవ కానీ, ఈ మధ్య మా బాబాయ్ పంపించారు కదా బొరుగులు, అది కానీ, అన్నం ఉంటే అన్నం కానీ ఏదో ఒకటి అనమాట. లేదంటే వేడి వేడిగా అన్నం చేసుకొని పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, టమాటా వేసుకొని నేను చక్కగా తినేస్తానమాట. ఎందుకంటే ఎండకి మధ్యాహ్నం అసలు అన్నం తినాలనిపించట్లేదు. ఏదైనా తింటే మార్నింగే టేస్టీగా కడుపు నిండా తినేస్తూ ఉన్నాం అనమాట. అందుకనేసి మాకు ఇష్టమైన ఫుడ్ అయితే మార్నింగ్ తింటూ ఉన్నామండి. మధ్యాహ్నం అయితే అంత ఇదిగా అయితే చేయట్లేదు వంట అయితే నేను, ఎందుకంటే వేడి అనమాట. అసలు ఎంత వేడి అంటే అంత వేడిగా ఉంది. పైన తీసుకున్నాం కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇంకా మా ఆయన అలా వెళ్ళిన వెంటనే ఇదిగోండి పప్పుల పొడి అయితే రెడీ చేసుకున్నాను. తినే పప్పులు, కొబ్బరి, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి అనమాట. ఇది వేసి పౌడర్ అయితే చేసుకున్నాను. ఇది ఒకటి ఉంటే చాలన్నమాట. ఈ ఎండలకి ఒకవేళ వంట చేయలేని పరిస్థితి అయితే ఇది కొంచెం వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా కడుపు నిండా తినేయచ్చు అనమాట. అలాగే కాదు, ఇది దోశల్లేకిగా పనికొస్తుంది. ఇంకా ఉప్మా చేసుకుంటే ఉప్మా లేక ఉంటుంది. అలాగే మనం తాలింపులు చేస్తూ ఉంటాం కదా, తోటకూర తాలింపు అనేసి, చిక్కుడుకాయ తాలింపు, ఏదైనా కానీ ప్రతి దాంట్లోకి ఈ పౌడర్ ఉంటే చాలన్నమాట. ఈ ఒక్కటి ఉంటే మనకి ఈజీగా వంట అయితే రెడీ అయిపోతుంది. తాలింపులైనా ఇలా టిఫిన్ లేకైనా, దోశ లేకైనా, లేదా ఇడ్లీ లేకైనా ఎంతో ఈజీ అయిపోతుంది అనమాట. అది మంచిగా పౌడర్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నా వీడియోస్లో అయితే ఉంది. ఒకసారి మీకు మళ్ళీ ఈ పౌడరు మాకు వివరంగా చేసి పెట్టక్క అనేసి మీరు అడిగితే నేను ఖచ్చితంగా వివరంగా అయితే చేసి పెడతానమాట. వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో. కామెంట్ చేయండి, మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే కామెంట్ రూపంలో షేర్ చేశారంటే ఖచ్చితంగా నేనైతే షేర్ చేస్తాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం అండి, మేము నిన్న బాగా మామిడికాయలు తెచ్చేసారనమాట. మా ఆయన అయితే మొన్న ఒక 5 కేజీల వరకు తెచ్చేశారు. ఆ రోజు నేను కూడా వెళ్ళాను అనమాట ఇన్స్టిట్యూట్కి అయితే. ఇంకా ఆ రోజు మా ఆయనకి కొంచెం స్కూల్లో వర్క్ ఉన్నిందనమాట. ఆ వర్క్ విషయమయ్యి నన్ను తీసుకెళ్ళి ఇన్స్టిట్యూట్లో కూర్చోబెట్టేశారండి. ఇంకా వస్తూ వస్తూ 5 కేజీలు మామిడికాయలు అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా అవన్నీ ఆ రోజు తిన్నాము, మరుసటి రోజు తిన్నాము. ఎంత వేడంటే, నిన్న కూడా తిన్నాం కదా, ఎంత వేడంటే అసలు బాడీలో నుంచే వేడనమాట, హీటు అలా వచ్చేసింది. ఇంకా నేనైతే అన్నం వంటే చేయలేదండి, వేడివేడిగా అన్నం చేసేసాను. పిల్లలకి పెరుగు వేసుకుని తినేద్దాంలే అనుకున్నాను. మా వరకు అయితే మేము ఉదయము బొరుగులు అన్నం చేసుకొని కడుపు నిండా తినేసామండి. 11:30కు అలా తినేసాము. ఇంకా మధ్యాహ్నం మాకైతే ఆకలి వేయలేదు. ఇంకా మా ఆయన ఒక్కడే అనమాట. మా ఆయనకి కొంచెం నెయ్యి వేసి ఈ పప్పుల పొడి వేసి అయితే పెట్టేశాను. పప్పుల పొడి ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుందండి, కారంగా చాలా టేస్టీగా ఉందన్నమాట. అమ్మయ్య చాలు ఇది ఉంటే అనేసి అనిపించేసింది నాకు. ఇంకా మా ఆయనకి వంట చేశాను కదా, మధ్యాహ్నం అయితే తినేశారు. నా వల్ల అయితే కాలేదు, పడుకునేసాను. నిన్న 4:30 దాకా పడుకునేసానండి. మా ఆయన ట్యూషన్ అయిపోయి 5 కూడా అయిపోయిందిలేండి, అప్పటిదాకా పడుకునేసాను. మార్నింగ్ అంతా బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. మార్నింగు ఒక 2 టైమ్స్ అయితే వేసాను మార్నింగే. ఇంకా మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి పడుకునేసాను అనమాట. నా వల్ల కాలేదు అసలు, ఊపిరి తీసుకోలేకపోయాను, నా వల్ల కాలేదు. ఇంకా సాయంత్రం ట్యూషన్ అయిపోయిన తర్వాత పిల్లలంతా వెళ్ళిపోయారనమాట. అప్పుడు ఇంకా మధ్యాహ్నం మా ఆయన వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొని వచ్చేసారు. నేనైతే పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా ఇవి లేవు అని చెప్పాను, కానీ కూరగాయలు కూడా తెచ్చేసారనమాట మా ఆయన అయితే. ఇదిగోండి చిక్కుడుకాయ, బీన్సు, అలాగే మునక్కాయ, దొండకాయ, బెండకాయ ఇవి తీసుకొచ్చేసారు. ఇంకా పనిలో పని అనేసి ఇంకా మొత్తం టమాటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ సర్దేసుకున్నాను. కూరగాయలు కూడా ఇదిగోండి బాక్సుల్లో వేసి పెట్టేశాను అనమాట. ఇంకా అప్పటికప్పటికి టకటక చేసేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో బాక్సులు అయితే పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే 1 వీక్ పాడవు అనమాట, చాలా ఫ్రెష్గానే ఉంటాయి, ఇబ్బంది లేదు 1 వీక్ అయితే. ఇంకా నేను అలా సర్దేసుకొని ఇంకా సాయంత్రం 6:30 అలా కాఫీ అయితే తాగేసాను. ఈ కూరగాయలన్నీ సర్దుకునేసి కాఫీ తాగేసరికి 7:30 అలా అయిపోయింది టైం అయితే. ఇంకా నైట్కి వంట చేయాలి కదా, ఏం చేయాలబ్బా, ఇంకా ఏ కూర చేసినా కూడా మరుసటి రోజుకి మిగిలిపోతుంది, ఇంకా తినలేము. అసలే ఎండాకాలం కదా, పాడైపోతుంది బయట పెడితే. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టింది మేమైతే అసలు తినమన్నమాట. అందుకనేసి ఏం చేయాలబ్బా అనుకున్నాను. గుడ్లండి ఇవి 1 వీక్ అయిందనమాట తెచ్చి కూడా గుడ్లు.
తేవడమే అనమాట, పాడైపోయాయి గుడ్లు అయితే. స్టార్టింగ్ ఆ రోజు శుక్రవారం తెచ్చారు నైట్ అయితే, ఇంకా ఆ రోజు చేయలేదు. శనివారం అనేసి మేము ఇంకా శనివారం అయితే నీసు తినమన్నమాట, నాన్ వెజ్ అయితే తినము, అలా గుడ్లు కూడా తినలేదు. సండే ఫ్రై చేద్దామనేసి చేస్తూ ఉంటే నల్లగా అట్లే కమురిపోయిందనమాట. అసలు గుడ్డు అయితే నల్లగా స్మెల్. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఈ గుడ్లన్నీ పాడైపోయాయి. మా కిందనే ఉంటారు వాళ్ళు, బాగా మా ఆయనతో కూడా బాగా మాట్లాడతాడు ఆయన. అయినా కూడా మాకు ఇటువంటి పాడైపోయిన గుడ్లు అయితే తెచ్చి ఇచ్చేసాడండి ఆయన. భలే మనిషిని, నాకైతే భలే అనిపించింది అసలు. ఇలాంటి వాళ్ళు మంచిగా మాట్లాడి ఇలా చేస్తారా అనిపించేసింది. సరేలే బాగున్న కాడికి చేసేయి, మిగతాటి పడేద్దాము, ఇంకోసారి అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఉంటే మంచిది అనేసి మా ఆయన కూడా రిలాక్స్ అయిపోయాడు. మాకైతే చాలా కోపం వచ్చేసింది. ఇంకా ఆ రోజు నుంచి అండి నేను ఎప్పుడు చేయాలనుకున్నా కూడా గుడ్డు ఇలాగే అనమాట, గ్లాస్లో చెక్ చేసుకుంటూ అయితే గుడ్డు అయితే చేస్తూ ఉన్నాను. ఇవి మొత్తము ఫస్ట్ ఒక 2 గుడ్లు అయితే పాడైపోయాయి. ఆ తర్వాత ఇవి మొత్తం కలిపి 17 గుడ్లు పాడైపోయాయండి. మొత్తం అంటే 19 గుడ్లు పాడైపోయాయి. 2 ట్రేలు తీసుకున్నామన్నమాట. మొత్తం 19 గుడ్లు అయితే పాడైపోయాయి. మొత్తం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా ఈ 7 గుడ్లు కూడా పాడైపోతాయి అనేసి ఇంకా ఈరోజు ఎగ్ curry అయితే చేస్తున్నాను. చేసినంత వరకు రుచిగా చేసి పెడతామనేసి ఇక్కడైతే ఇంకా నాకు నచ్చినట్టుగా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, గరం మసాలా లేదనమాట నా దగ్గర. ఇంకా గరం మసాలా ప్లేస్లో చెక్క, లవంగాలు, చెక్క కొంచెము, లవంగాలు ఒక 4 తీసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు ఒక 10 తీసుకున్నాను, ఆనియన్ ఒకటి, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 8 వరకు తీసుకున్నాను. టమోటాలు ఇవి తెచ్చి ఒక 2 డేస్ అయిందనమాట. కొంచెం వాడు తగిలినట్టుగా ఉంటే సరేలే ఈ 3 వేసేద్దాము సరిపోతుంది ఈ కర్రీకి అనేసి ఇంకా ఈ 3 అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అల్లం చూసారు కదా, చిన్న ముక్క అయితే యాడ్ చేసేసాను. చాలా సింపుల్ అండి, అసలు ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నా వీడియోస్ చూసేవాళ్ళు చాలా వరకు నా వంటలే చూస్తూ ఉన్నారు. నాకు అది చాలా బాగా అర్థమైందనమాట. ఆల్మోస్ట్ జాబ్ చేసే వాళ్ళే చూస్తున్నారనమాట. వాళ్ళకు టైం ఉన్నప్పుడైతే చూస్తున్నారని నాకు అర్థమవుతుంది. అందుకే నేను మీకు మంచి మంచిగా వీడియోస్ అయితే షేర్ చేయాలి అనేసి మంచి మంచి వంటలు రకరకాలుగా, అంటే ఒకే రకంగా కాకుండా రకరకాలుగా అయితే చేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. అలాగే అది కూడా టేస్ట్గా ఉండేలాగా అనమాట. చూసారు కదా, ఇంకా అల్లం కూడా వేసేసుకున్నాను. మొత్తం పేస్ట్ లాగా చేసేసుకోవాలండి మెత్తగా. కొంచెం బరకగా ఉందనుకో కొంచెం వాటర్ వేసుకున్నామంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేసి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే తీసుకున్నాను నేను. అంటే మీకు నచ్చినట్టుగా, కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మీరు కర్రీలోకి ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత క్వాంటిటీ ఆయిల్ అయితే తీసుకోండి. కొద్దిగా పోపులోకి వేసుకుంటాం కదా అలా అనమాట.
నేనైతే 4 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. తీసుకొని ఇంకా షాజీరా ఒక హాఫ్ టీ స్పూను, సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. అసలే నైట్ కదా తింటున్నాము, నైట్ తింటే మనకి డైజెషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది వేసుకోవడం వల్ల కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. అందుకనేసి ఆయిల్లో కొంచెం సోంపు షాజీరా అయితే వేసుకొని ఇంకా అది బాగా కొంచెం చిటపటలాడిన తర్వాత పేస్ట్ అయితే వేసేసాను. అది కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇంకా కారం పొడి ఒక 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి, జీరా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా హోల్ గరం మసాలా ఆడికైతే మనకు సెట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ముందుగానే నేను చెక్క లవంగాలు కూడా యాడ్ చేశాను కదా, ఇంకా గరం మసాలా అయితే దీంట్లో యాడ్ చేయాల్సిన పని లేదు. ఒకవేళ అది యాడ్ చేసామనుకోండి మనకి ఎక్కువైపోతుంది, అది క్వాంటిటీ అనేది కొంచెం మసాలా ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఈవిడి వరకు మనకు కరెక్ట్గా సరిపోతుంది ఈ క్వాంటిటీ అయితే పౌడర్స్. అలా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. మీరు స్టార్టింగ్ కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నట్లయితే లాస్ట్లో వేసుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్లోనే సాల్ట్ అయితే వేసేసుకున్నాను. అంటే టమాటా పేస్ట్ వేసాను కదా, టమాటా ఆనియన్ పేస్టు, అప్పుడు కొంచెం పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను కాబట్టి ఇంకా ధనియాల పొడి కారం పొడితో పాటు నేను సాల్ట్ అయితే వేయలేదు. ఇంకా ఒకేసారి లాస్ట్ అయితే వేసుకుందాము అనేసి అలా ఇంకా పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత ఒక 1 మినిట్ మూత పెట్టి ఉడికించేయాలి. అవి ఉడికించిన తర్వాత మనకు ఆయిల్ బాగా తేలుతుంది కదా, అప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని గుడ్లు, నేను ఇక్కడ 7 గుడ్లు అయితే తీసుకున్నాను, 8 కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఒక గుడ్డు తక్కువైపోయింది. ఇంకా 7 గుడ్లు మంచిగా కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని వాటర్ ఒక 1 కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఏమంటారు ఇది కస్తూరి మేతి, కొంచెం మెంతాకు వేసుకున్నామంటే వేసుకొని కొద్దిసేపు అలా మూత పెట్టేయాలన్నమాట. ఆ మూత పెట్టేస్తే ఆ టేస్ట్ అనేది ఆ కూరకు పట్టేస్తుంది బాగా, అంటే గాలికి పోకుండా. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి curry అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట curry అయితే మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం టేస్ట్ అయితే చూసుకొని కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సరిపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట curry అయితే. ఇంకా మా ఆయనకి మా పిల్లలకైతే ఇక్కడ ఫస్ట్ curry అయితే వడ్డించేసాను. ఆ తర్వాత అన్నం అయితే పెట్టేస్తున్నాను. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఫస్ట్ చాలా వరకు చాలామంది ఇప్పుడు ఉండే ప్రస్తుతం పిల్లలకైతే తెలియట్లేదు, ఫస్ట్ కూర వేయాలా అన్నం వేయాలా అని. ఫస్ట్ కూర వేయాలండి, ఏదో ఒకటి కూర కానీ లేదా ఊరగాయ కానీ ఏదో ఒకటి వేసిన తర్వాతే అన్నం పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా మేము నైట్ అన్నం అయితే తినేసాము అందరము. కరెక్ట్గా మాకైతే ఆ గుడ్డు curry అయితే సరిపోయింది. చూసారు కదా curry ఎంత టేస్టీగా ఉందో, వాటర్ అంతా పీల్చేసుకొని మంచిగా గుజ్జుగా అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా ఆ తర్వాత బట్టలు మడతేసి ఇంకా బీరువాలు అయితే సర్దేశాను. చూసారు కదా, ఇంకా మా ఆయనవి, మా పిల్లలవి, నావి మొత్తం నలుగురి అనమాట. ముందు రోజు 2 సార్లు వేసినటివి, ఇంకా నిన్న 2 సార్లు వేసినటివి ఆరిపోయిన తర్వాత మడతేసి లోపల పెట్టేస్తే ఆడికి ఆ పని అయితే అయిపోతుంది. ఇంకా సామాన్లు ఒక్కటి ఉంటాయి, మరుసటి రోజు క్లీన్ చేసుకుందాంలే అని ఇంకా నేను నైట్ అయితే సామాన్లు క్లీన్ చేయలేదు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఒక్కో వీడియోలో మీకు 2-3 వంటలు కూడా నేను షేర్ చేయగలను అనమాట. అంత కెపాసిటీ అయితే నాలో ఉంది. కాకపోతే మీరు వీడియోస్ నేను పెట్టినప్పుడే చూడట్లేదనమాట. చాలా లేటుగా అయితే వెళ్తూ ఉంది. ఆ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తూ ఉన్నాయన్నమాట. అందుకనేసి అంతే, ఇంకేం లేదు. వీడియో చూసినందుకు thank you అండి.